ఆ భూతానికి భయపడిపోతున్నారు. అయినా చంద్రబాబు నాయుడు మీ మీద నమ్మకంతో, ఈసారి ప్రజల మీద విశ్వాసంతో ప్రతి ఒక్కరికి ఒక మాట ఇస్తున్నాడు, మీకేమీ భయం లేదు, ఈసారి 100 అడుగుల గొయ్యి తవ్వి ఆ భూతానికి అందులో పెట్టి మీద మట్టి కప్పేస్తామని మీ మీద నమ్మకం విశ్వాసంతో చంద్రబాబు నాయుడు హామీ ఇస్తున్నాడు. ఆ హామీ నిరూపించుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా. ఆంధ్ర ప్రజలు మిగతా రాష్ట్రాల్లాగా వైకుంఠపాళి ఆడడం నేర్చారు. వైకుంఠపాళి అంటే తెలుసు కదా, తోక నుంచి మొదలెట్టి తల వరకు వెళ్తాం. ఏదైనా తప్పి పాము నోట్లో పెడితే మళ్ళీ తోక దగ్గరికే వస్తాం. 2014 రాష్ట్రం విడిపోయింది, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి ఉంటే ఈ రాష్ట్రం బాగుపడుతుందని ముఖ్యమంత్రి చేశారు. ముఖ్యమంత్రి చేస్తే 2014-19 ఆంధ్ర రాష్ట్రానికి ఒక స్వర్ణయుగం. ఆ 5 సంవత్సరాల్లో చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఎప్పుడూ చేయలేదు. అయినా ఒక్క అవకాశం అని, తండ్రి లేడని ముద్దులెడితే వెంటనే ప్రభుత్వాన్ని మార్చేశారు. ఏమైంది? మళ్ళీ పాము నోట్లో పడినట్టుగా ఆంధ్ర రాష్ట్రం 25 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. అదే 2019లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఆంధ్ర రాష్ట్రం దేశంలో ప్రపంచంలో అగ్రగామిగా ఉండేది. ఆ విషయాన్ని ప్రజలు గమనించకపోతే ఎవరికి నష్టం? ఎమ్మెల్యేగా 4 సార్లు గెలిచింది, నేను 6 సార్లు గెలిచాను, చంద్రబాబు నాయుడు 4 సార్లు ముఖ్యమంత్రి చేశారు. మాకేం నష్టం? మాకు నష్టం కాదు, రాష్ట్రానికి నష్టం, మీకు నష్టం, మీ పిల్లలకు నష్టం. ఇది గుర్తుంచుకోవాలని చెప్పి కోరుతున్నాను.